nalgonda సభలో kcr మాట్లాడుతూ ఒక మాట ప్రజలను ఉద్దేశించి అనడం జరిగింది. అదేంటంటే, పాలిచ్చే బర్రెని వదిలి దున్నపోతును తెచ్చుకున్నారు అని చెప్పి. అంటే ఆయన దృష్టిలో ఆయన పాలిచ్చే బర్రె కాంగ్రెస్ పార్టీ దున్నపోతు. అదే సందర్భంలో ఇంకోటి కూడా ఏమన్నారంటే, అసలు నేను ఎందుకు ఓడిపోయానో కూడా నాకు అర్థం అవట్లేదు అన్నారు. మీరు ఒక్కసారి 2019 ఎన్నికలు జరిగిన తర్వాత 151 స్థానాల్లో అప్రతిహాసంగా జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు అలాగనే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు కూడా సేమ్ ఇదే మాట మాట్లాడారు. మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి, అసలు మేము ఎందుకు ఓడిపోయామో మాకు అర్థం అవట్లేదు అని. నిజంగా అప్పుడు చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడిపోయాడో చంద్రబాబుకి అర్థం అవ్వలేదు, ఇప్పుడు kcr ఎందుకు ఓడిపోయాడో కేసీఆర్కి అర్థం అవ్వలేదు. అంటే వీళ్ళు అమాయకులు అనుకోవాలా? మరి లేదు, ఏం జరుగుతుంది అనేది కానీ ఒక్కసారి కానీ అబ్జర్వ్ చేస్తే వీళ్ళేమి అమాయకులేం కాదు. అమాయకులైతే అధికారంలోకి వచ్చి అధికారాన్ని చలాయించేటటువంటి పరిస్థితులు వీళ్ళకు ఉండవు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంటి అంటే, అధికారంలోకి వచ్చేటప్పటికి చుట్టూ ఒక వలయం ఏర్పడుతుంది. ఆ వలయం పేరే భజన బృందం. అది ప్రభుత్వ పరమైనటువంటి కొన్ని వ్యవస్థలు ఉంటాయి, అలాగనే పార్టీ పరమైనటువంటి కొంతమంది ఉంటారు. ఇటు ప్రభుత్వపరమైనటువంటి వ్యవస్థలు కానీ లేకపోతే ఇక్కడ కానీ వీళ్ళకి ఇచ్చేటటువంటి ఫీడ్బ్యాక్ ఏ రకంగా ఉంటుంది అంటే, వీళ్ళు తీసుకున్న ప్రతి నిర్ణయానికి ఆహా ఓహో అంటుంటారు. ఒక రకంగా అలా అంటేనే వీళ్ళని ఆ క్వార్టర్లో పెట్టుకుంటారు. అందువలన వాస్తవంగా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వీళ్ళ దృష్టికి రాదు. ఒక రకంగా రాకుండా చేసుకునేటటువంటిది కూడా వీళ్ళే. ఒకవేళ ఎవరైనా కానీ ఏమండి పరిస్థితి ఎలాగుంది, మన పట్ల కొంత వ్యతిరేకత గ్రౌండ్ లెవెల్లో కొన్ని వర్గాల్లో ఉందని చెప్తే ఆ చెప్పినటువంటి వ్యక్తిని కానీ లేకపోతే ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా దూరం పెడతారు. ఎప్పుడైతే వాళ్ళని దూరం పెట్టారో ఎవరు కూడా సాహసించి వాస్తవ పరిస్థితులు చెప్పడానికి ఇష్టపడరు. దానివల్ల వాళ్ళకి వాస్తవాలు తెలియక ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్ తారుమారై వాళ్ళు అధికారంలోంచి ప్రతిపక్షంలోకి వెళ్ళేటప్పటికీ అప్పుడు అనిపిస్తుంది ఏమిటంటే, మేము ఎందుకు ఓడిపోయామో మాకు తెలియదు అని. ఇది కేవలం నేనేదో ఉదాహరణగా తెలుగుదేశం అనో లేకపోతే బీఆర్ఎస్ అనో నేను చెప్పలేదు. అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే వాళ్ళు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ కానీ తెలియకుండా వాస్తవ పరిస్థితులు ప్రజల్లో అలాగే వివిధ వర్గాల్లో ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోకపోతే, తెలుసుకుని దానికి తగ్గట్టు సర్దుబాట్లు చేసుకోకపోతే ఖచ్చితంగా రివర్స్ ఫలితాలు వస్తాయి. రివర్స్ ఫలితం వచ్చిన తర్వాత మీరు ఎన్ని రకాల విశ్లేషణ చేసినా లేదు ఎంత బాధపడినా ప్రయోజనం మాత్రం శూన్యమవుతుంది. అందుకే పెద్దలు ఏమన్నారంటే, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకో అన్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడే నువ్వు అన్నీ గమనించుకో అని మనం దాన్ని అన్వయించవచ్చు. దాన్ని ఫాలో అవుతే 4 కాలాల పాటు అధికారంలో ఉంటారు. లేదు మనం చూసేదే యథార్థం, మనం విన్నదే నిజం అనుకుంటే రకరకాల పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.